హాయ్, హలో, నమస్తే, welcome to real estate talks. నేను మీ విజయ్ మామిళ్ళ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి HMDA limits కోసం మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం మన ఛానల్లో. అసలు HMDA limits ఎక్కడి వరకు ఉండే, HMDA limits ఎక్కడి వరకు పెంచారు, అసలు ఈ హెచ్ఎండిఏలో ఎన్ని డిస్టిక్లు వచ్చాయి, ఎన్ని మండలాలు వచ్చాయి, ఎన్ని గ్రామాలు వచ్చాయి, అసలు ఈ HMDA వల్ల ఈ లిమిట్స్ పెరగడం వల్ల రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది, ఈ outer ring road regional ring road మధ్యన ఎలా డెవలప్మెంట్ కాబోతుంది, ఈ డీటెయిల్స్ మొత్తం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే HMDA గురించి పూర్తి డీటెయిల్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి లాస్ట్ వరకు మీరు చూస్తున్నట్టయితే మీకు ఒక మంచి మెసేజ్ అనేది అర్థమవుతుంది. కనుక మీరు ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరెందుకు ఆలస్యం, మనం HMDA గురించి ఈరోజు ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం.
ప్రజెంట్ HMDA పరిధి చూసుకున్నట్టయితే 7257 కిలోమీటర్స్ ఉంది. దీని HMDA limits పెంచడం జరిగింది కాబట్టి 13,000 కిలోమీటర్స్ వరకు లిమిట్స్ అనేది పెంచడం జరిగింది. Present ORR outer ring road చూసుకున్నట్టయితే 158 కిలోమీటర్స్ ఉంది. ఈ రీజనల్ రింగ్ రోడ్డు 354 కిలోమీటర్స్ వచ్చింది కాబట్టి ఈ యొక్క 13,000 HMDA limits పెంచడం జరిగింది కాబట్టి రీజనల్ రింగ్ రోడ్ అవతల 5 కిలోమీటర్స్ వరకు పెంచారు. మనకు ప్రజెంట్ హెచ్ఎండిఏలో చూసుకున్నట్టయితే 7 డిస్టిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకు 11 డిస్టిక్లుగా మార్చారు. ఈ 4 డిస్టిక్లుగా మనం చూసుకున్నట్టయితే వికారాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు. తర్వాత 32 మండలాలు చూసుకున్నట్టయితే వికారాబాద్లో చూసుకున్నట్టయితే మోమిన్పేట్, నవాబ్పేట్, పరిగి, పూడూరు, వికారాబాద్ 5 మండలాలు ఉన్నాయి వికారాబాద్లో చూసుకున్నట్టయితే. మరి నల్గొండలో ఎన్ని మండలాలు ఉన్నాయి? 5 మండలాలు ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్టయితే చౌడూరు, చింతపల్లి, మర్రిగూడ, మునుగోడు, నాంపల్లి 5 మండలాలు ఉన్నాయి నల్గొండ డిస్టిక్లో చూసుకున్నట్టయితే. మరి మహబూబ్నగర్ డిస్టిక్లో చూసుకున్నట్టయితే నవాబుపేట్, బాలానగర్, రాజాపూర్ ఇక్కడ 3 మండలాలు ఉన్నాయి. నాగర్ కర్నూలు డిస్టిక్లో చూసుకున్నట్టయితే వెల్దండ ఒక్కటే మండలం ఉంది. ఈ వెల్దండ మండలంలో కూడా 3 విలేజ్లు మాత్రమే ఉన్నాయి. ప్రజెంటు 74 మండల్స్ నుంచి 32 మండల్స్ వచ్చాయి కాబట్టి మొత్తం చూసుకున్నట్టయితే 106 మండలాలు ఉన్నాయి. రంగారెడ్డి డిస్టిక్లో చూసుకున్నట్టయితే 27 మండలాలు, సంగారెడ్డిలో చూసుకున్నట్టయితే 11 మండలాలు, సిద్దిపేటలో చూసుకున్నట్టయితే 6 మండలాలు, మెదక్లో చూసుకున్నట్టయితే 6 మండలాలు, యాదాద్రి భువనగిరిలో చూసుకున్నట్టయితే 10 మండలాలు, హైదరాబాద్లో చూసుకున్నట్టయితే 16 మండలాలు, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో చూసుకున్నట్టయితే 15 మండలాలు. ఇలా మొత్తం టోటల్ HMDA పరిధిలో 106 మండలాలు రావడంతో HMDA limit అనేది చాలా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది.
ఏప్రిల్ 4 నుంచి బిల్డ్నో, ఏప్రిల్ 8 తర్వాత డిటిసిపి, జిహెచ్ఎంసి, తర్వాత మనకు హెచ్ఎండిఏలోకి ఇవన్నీ అనుమతుల్లోకి రానున్నాయి. తర్వాత outer ring road, regional ring road మధ్య మనకు సెమీ అర్బన్ ఏరియా కింద పిలుస్తున్నారు. అంటే ఈ సెమీ అర్బన్ ఏరియా అంటే అపార్ట్మెంట్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు. ఈ outer ring road, regional ring road మధ్య మనకు మొత్తం డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఇప్పుడున్న హైదరాబాద్ మొత్తం డెవలప్మెంట్ అయింది కాబట్టి ప్రజెంట్ మనకు అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో మనకు గేటెడ్ కమిటీ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, రేట్లు మాత్రం చాలా పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు RRR అవతల వరకు 5 కిలోమీటర్స్ అవతలకి మనకు డెవలప్మెంట్ అనేది పెంచారు HMDA limit. కనుక మీరు ఎవరైతే ప్లాట్స్ తీసుకోవాలనుకుంటున్నారో ఇదే కరెక్ట్ రైట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే మనకు ఈ లిమిట్స్ పెరిగాయి, తర్వాత ఈ అప్రూవల్స్ అనేది పెంచుతారు కాబట్టి అప్పుడు రేట్లు అనేది తప్పకుండా పెంచుతున్నారు. కాబట్టి అప్పుడు మీరు తీసుకోవాలనుకుంటే రియల్ ఎస్టేట్ అనేది కూడా డిమాండ్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీకు ప్లాట్స్ అనేది ఎక్కువ రేటు చెప్తారు. కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇదే రైట్ టైము. మీరు ఎక్కడ మీ ఏరియాలో ఎక్కడ తీసుకోవాలనుకుంటున్నారో మీరు వెళ్ళి అక్కడ లీగల్గా డెవలప్మెంట్స్ ఉన్నాయా లేదా, అవి అప్రూవ్డ్ లేఅవుట్సా లేదా మీరు తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది వస్తుంది. మనకి హైదరాబాద్ అనేది ఇండియాలో నెంబర్ 1గా రాబోతుంది. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ చూసుకున్నట్టయితే 158 కిలోమీటర్స్, తర్వాత రీజనల్ రింగ్ రోడ్ చూసుకున్నట్టయితే మనకు 354 కిలోమీటర్స్ ఉంది. కాబట్టి ఈ outer ring road, regional ring road మధ్య మొత్తం హైదరాబాద్కి దగ్గరలో ఎయిర్పోర్ట్ కావచ్చు, మనకు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, ఇలా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి విత్ ఇన్ షార్ట్ టైంలో మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మంచి రిటర్న్స్ వస్తాయి. ఈ వీడియో మీరు చూసినందుకు thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ విజయ్ మామిళ్ళ.